హలో అండి, నేను Noorjahan. Grow bag grow bag వదలటం లేదండి నేను, ఎక్కువ కంపోస్ట్ పట్టిద్ది అనమాట. అందుకని మళ్ళీ ఒకటి పెట్టాను. టెంపరరీ అండి, ఇది పర్మనెంట్ కాదు, జస్ట్ మనం కంపోస్ట్ చేసుకొని తీసేయటానికి. అదిగోండి ఆకులు, కిచెన్ వేస్ట్ ఒక పక్క ఎండుతూ ఉంది, ఒక పక్క నుంచి వేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను కంపోస్టు మట్టి రెండు కలిపి ఒక లేయర్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట దీని మీద. ఇప్పుడు తీగ జాతులు, బెండ మొక్కలు అవన్నీ నారు పోసాను, అవన్నీ పెట్టాలనే ఉద్దేశంతో ఒక్కసారి మీకు చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుందని. ఇది చూశారు కదా, ఇంకా కంపోస్ట్ కాల కాకుండానే నేను పైన కంపోస్టు మట్టి కలిపి వేసేసాను. ఎందుకు వేసేసానంటే మనకి ఈ మొక్కలు కొంచెం రూట్స్ డెవలప్ అయ్యి కిందకి వెళ్ళే లోపు అడుగున కంపోస్ట్ అయిపోతుందండి. ఆకులు పచ్చి ఆకులతోటి ప్రాబ్లం లేదు. అదిగోండి అలా వేసుకుంటూ వస్తున్నాను. అక్కడ కంపోస్ట్ అయింది. వానపాములు చూసారా ఎలా జారి జారిపోతున్నాయో. అదిగోండి. ఇంతకుముందు వీడియోస్లో మీకు గ్రో బ్యాగ్స్ గురించి ఎలా కంపోస్ట్ చేసుకోవాలి, ఎంత ఎక్కువగా చుట్టూ ఆకులు, కిచెన్ వేస్ట్ అన్నీ వేసుకోవచ్చండి. సమ్మర్లో ఇక అన్నము, చపాతీ, కూరలు, మిగిలిపోయిన కూరలు అన్నీ వేసుకోవచ్చు. ఒక్క వింటర్లోనే పురుగు వస్తుందనే ఉద్దేశంతో మీరు వేయొద్దని చెప్తాను, నేనైతే వేస్తానండి. ఎందుకంటే మేము పర్ఫెక్ట్గా అయిపోయాము, కంపోస్ట్ ఎలా పురుగు రాకుండా ఎలా మేనేజ్ చేయాలనేది మాకు తెలుసు కాబట్టి మేము వేస్తాం. మీకు అనుభవంతో మీకు తెలుస్తుంది, అప్పుడు మీరు కూడా రెయినీలో వింటర్లో కూడా వేసుకోవచ్చు అనమాట, పురుగు రాకుండా. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి అన్నీ వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో అన్నీ వేసేసాను చూడండి. ఇంకా ఎండుతుంది, ఒక పక్క నుంచి ఎండుతున్నాయి, ఒక పక్క నుంచి కంపోస్ట్ అవుతుంది. ఆకులు వేస్తున్నాను, ఎండు ఆకులు పచ్చాకులు అన్నీ వేసేసాను చూడండి. ఇప్పుడు దీని మీదంతా ఒక మూడించులు మట్టి, కంపోస్ట్ కానీ మట్టి కానీ మీ దగ్గర అందుబాటులో ఏది ఉంటే అది ఒక మూడించులు వేసేసుకోవాలి. ఇక్కడ చూసారా బ్లాక్ టబ్బు. ఈ బ్లాక్ టబ్బులో అన్ని సీడ్స్ అన్నీ చాలా రోజుల నుంచి అలా ఉండిపోయినాయి, అందుకని అన్నీ వేసేసానండి. వంగ, టమోటా, మిర్చి, నేతి బీర, సొర, తర్వాత బీర, బెండ, బెండలు అన్ని రకాల బెండలు ఉన్నాయి దీంట్లో చూసారా. ఇవన్నీ వేసేసాను. ఇప్పుడు ఇన్ని మొక్కలు ఈ మడుల్లో పెట్టాలంటే ప్లేస్ లేదు, ఆ టబ్బుల్లో కూడా ప్లేస్ సరిపోదు. అందుకని ఆ గ్రో బ్యాగ్ రెడీ చేశాను, దాంట్లో ఇవన్నీ నాటాలి ఇప్పుడు. అందుకే మట్టి పోస్తున్నాను. అలాగే మీకు ఒకసారి చూపించాలి, మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడంతా తీసేసాను, తీసేసి మళ్ళీ స్టార్ట్ చేసాను చూసారా. కిచెన్ వేస్ట్ అంతా వేస్తున్నాను. ఇక్కడ ఇంకా సగం ఉంది, దాంట్లో అంతా ఎర్త్ వామ్స్ విపరీతంగా ఉన్నాయి, అందుకే అలా వదిలేసాను. నెక్స్ట్ దాని నిండా కిచెన్ వేస్ట్ నింపాలండి.
బనానా సపోటా చూసారా, ఇది నాటాలండి. ఈ మొక్క ప్లేస్ కోసం వెతుకుతున్నాను. ఫ్లవర్స్ సపోటా చెట్టు పక్కనంతా కిచెన్ వేస్ట్, ఇంకా మట్టి కప్పాలండి దీని మీద. చూసారా, ఆ హైట్ వచ్చిన తర్వాత మట్టి కప్పేస్తే పర్ఫెక్ట్ అయిపోద్ది కంపోస్ట్. నెక్స్ట్ కొన్ని రకాల ప్లాంట్స్ నేను తీసుకొచ్చాను, ఇవన్నీ నాటాలి. జస్ట్ చూపిస్తున్నాను ఒక్కసారి. అదిగోండి మట్టి, ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఈ రెండే కలుపుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. చూసారా, బ్లాక్ గోల్డ్. బ్లాక్ గోల్డ్ అంటే ఇదండి. మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎంత పర్ఫెక్ట్గా బ్లాక్ గోల్డ్ అయిపోయింది. చూసారా ఎంత నింపేసానండి దీంట్లో. అంతా కిచెన్ వేస్ట్, పెరుగు, పాలు అన్నీ వేసేసాను అనమాట దీంట్లో. చపాతీలు, అన్నము అన్నీ వేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా కంపోస్ట్ అయిపోయిందో చూడండి. ఇలా అన్నామంటే వానపాములు అసలు విపరీతంగా పుట్టలు పుట్టలు అలా వచ్చేస్తున్నాయి అనమాట. అదిగోండి, మీకు మడులు లేని వాళ్ళు ఒక్క మడి ఇలా చిన్న మడి కట్టుకున్న, త్రీ బై త్రీ మడి కట్టుకున్న కంపోస్ట్కి పర్ఫెక్ట్గా కంపోస్ట్ చేసుకోవచ్చండి. ఖాళీ కంపోస్ట్ కోసమే ఒక మడి కట్టుకోండి, చిన్న మడి చాలా సింపుల్గా కట్టుకోవచ్చు. ఇప్పుడు లైట్ వెయిట్ రాళ్ళు దొరుకుతున్నాయి. ఇదైతే నేనే కట్టేసానని చెప్పాను కదా, మనమే కట్టేసుకోవచ్చు. ఒకదాని మీద ఒక రాయి మీద నిలబెట్టేసుకొని అలా కంపోస్ట్ కోసం కనుక మనం ఒక్కటి గనక ఇలాంటిది, ఇది కూడా ఇది ఫైవ్ ఫీట్ పొడవు ఉంటుందండి. అక్కడ కట్ చేయాల్సి వచ్చింది. అక్కడ కట్ చేసిన తర్వాత చూసారా ఇంత ఇంత మాత్రం మడి, ఒక ఫైవ్ ఫీట్ మడి కనుక కట్టుకోగలిగితే ఎంత మనం కంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు, ఎంత బాగా కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు అన్నీ కాపించుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బ్లాక్ అయిపోయిందో. ఇది ఇంకా వేరే వేసుకోవాల్సిన అవసరం ఏముందండి, ఇంత పర్ఫెక్ట్గా మన కంపోస్ట్ మనకి మన చేతుల్లో మనకి బ్లాక్ గోల్డ్ ఉంటుంది. ఇంత మంచి కంపోస్ట్ని మనం ఈజీగా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూసారా వానపాములు, ఇక్కడ తవ్విన వానపాములే. దీంట్లో ఖాళీ మట్టే కలుపుతున్నానండి నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఎర్రమట్టి తెప్పించాను. ఎర్రమట్టి ఇది రెండే కలిపి ఆ గ్రో బ్యాగ్ నింపేస్తాను చాలు. దాంట్లో అంతా కిచెన్ వేస్ట్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ కిచెన్ వేస్ట్ సగము, మట్టి సగం కలిపేసి ఆ గ్రో బ్యాగ్ నింపేస్తున్నాను. నింపేసి ఇప్పుడు ఆ నారు పోసిన మొక్కలన్నీ దాంట్లో నాటేస్తానండి. సమ్మర్ కదా, సమ్మర్లో తీగ జాతులు ఎలాంటి తీగ జాతులు వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఒకసారి తీగ జాతులు కూడా చూపిస్తా మీకు. ఇవి చూసారా ఎన్ని నెలల నుంచి అలాగే ఫ్లవర్స్, పచ్చ కనకాంబరాలు, మల్లెలు. ఇక సమ్మర్లో మనకి అవే కనుల విందు చేస్తూ ఉంటాయి.
ఇప్పుడు నే మనము సమ్మర్లో ఇప్పుడు కూడా నాటుకోవచ్చండి. కాకర ఇప్పుడే తీగలు స్టార్ట్ అయినాయి. మార్చిలో కూడా సీడ్స్ వేసుకోవచ్చు మీరు. నేను ఇక్కడ వేసాను చూడండి, చిన్న రాడు బారుకు పెట్టేసి. ఇది చూసి మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయారు మొన్న. ఒక్క రాడుకి తాళ్ళు కట్టాను చూడండి, జస్ట్ తాళ్ళు కట్టి ఒక్క రాడు, ఆ రాడుకే నేను పందిరేసాను. నిలువు పందిరిలాగా తీగలు కట్టేసాను. అదిగోండి కాకర, నేతి బీర వేసాను. ఇక్కడ సొర, అలా సొర వెళ్తాం చూడండి. తీగ జాతులు ఇవన్నీ వేసుకోవచ్చండి. నేతి బీర అక్కడ, తర్వాత కీరా ఉంది అక్కడ, ఇక్కడంతా కాకర వేసాను. బీర, బీర కూడా మామూలు బీర అండి ఇది. ఈ బీర కూడా వేసుకోవచ్చు. సమ్మర్లో వాటర్ ఫెసిలిటీ ఉండాలే కానీ అన్ని రకాల తీగ జాతులు మనం వేసుకోవచ్చు. అప్పుడే కాయ స్టార్ట్ అయిపోయింది చూడండి. నేతి బీర కూడా మొదలైంది. చిన్న మొక్కలే, వన్ మంత్ అయిందనమాట నేను నాటి, ఫిబ్రవరిలో నాటాను. ఇప్పుడు కాయలు మొదలైపోయినాయి చూడండి. ఈజీగా మనం పెంచుకోవచ్చండి, ఈజీగా హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇక్కడ చూసారా కాయ పెరుగుతుంది. ఇది రాలిపోద్దేమో అనుకున్నాను కానీ నిలబడిపోయిందండి. చూడండి ఎంత పిందె ఎండిపోయిందో. నెక్స్ట్ ఇయర్కి మనం డెవలప్ బాగా చేద్దాం ఈ మామిడి మొక్కలు. అందుకే చాలా మామిడి మొక్కలు కొనుక్కొచ్చాను నేను. నాటిన తర్వాత చూపిస్తానండి. ఆ ఒక కాయ అయితే నిలబడింది. మళ్ళీ కొత్త చిగుళ్ళు చూడండి, మన దగ్గరకు వచ్చిన తర్వాత కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. స్వీట్ లెమన్ సైజ్ ఎంతంత పెద్ద సైజు కాయలు. కొంచెం గార్డెన్ మన మనం వీడియో తీయటం మొదలు పెట్టగానే కొంచెం గార్డెన్ చూపిద్దాము అనిపించిద్ది అనమాట. ఇక్కడ చూసారు రెండు మామిడి మొక్కలు నాటాను పక్క పక్కనే. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము. ఈ ఇప్పుడు ఒక అదంతా ఆ మట్టి అంతా ఎంత పట్టిద్దో అంత పోసేస్తాను. ఒక్క మూడించులు పోసేస్తే పర్ఫెక్ట్ అయిపోద్ది. పైన మొక్కలు నాటేస్తాను.